ఏమైందన్నా, తాగినావా? తాగినావా ఏమన్నా?
95.
మెల్ల మెల్లగా, జర మెల్లగా పో. ఆనికి కూడా తాకుతుండే, జస్ట్ మిస్. తాగినావా ఏంది కుంపదీసి?
95. 95.
90 తాగినావా? ఎందుకు తాగి నడుపుతున్నావా ఏంది? అర్థం కాదు, ఇంటికి పోతున్నావా? తాగినావా అయితే? మెల్లవో మెల్లవో, పక్క కాపు బండి. అన్నా అన్నా బండి పక్క కాపే, తాగిపిస్తున్నావు. తాగి బండి నడిపిస్తుండు
ఆటోనా?
ఆటో. ఇగో ఆయన ఫోను 90 వేసిండు, ఆడ బండి రోడ్డు మధ్యలో ఆపిండు, అందరికీ గుర్తుండు.
ఒక్క నిమిషం ఆగు.
తాగి ఎందుకు నడుపుతున్నావు అన్న బండి?
తాగి ఉన్నావా నువ్వు? ఎవరికైనా ఫోన్ చేయి, మీ ఇంట్లో ఎవరికైనా ఫోన్ చేయి, వాళ్ళు తీసుకొని పోతారు. నేను ఏమంటలే నిన్ను, మీ ఇంట్లో ఎవరికైనా ఫోన్ చేయి, వాళ్ళు తీసుకొని పో. इसको तो भी फोन करो, घर वालों को फोन करके वो ऑटो लेके जाता.
बस उतना ही। ठीक है ठीक है ठीक है।
अरे कहाँ पी के आया आप? ठीक है, गाड़ी वहाँ भाई यहाँ रखो, गवर्नर का मूवमेंट है, या यहाँ रखो जी. अरे पी लेके कैसे जाता जी आप?
अरे गवर्नर आ रहा है भाई रोड पे,
अरे अरे मैं मेरा पाँव बोले तो कुछ पूछना है। मैं आपको पुलिस स्टेशन नहीं लेके जा रहा हूँ, मेरी बात सुनो. गाड़ी यहीं रखो, बाजू को रखो, कौन सा कभी घर वालों को फोन करो, लेके आता गाड़ी. అరే
गवर्नर मूवमेंट ఉంది అంటున్నారుగా.
అరే నేను ఏమన్నా, నేను పంపిస్తారా నాయనా? నేను.